Hello everyone, welcome to my channel. సాధారణంగా క్యారెట్స్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ పిల్లలు తినడానికి బెట్టు చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఇలా హల్వాలా చేసి పెడితే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ హల్వాను ప్రిపేర్ చేయడం ఎలాగో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా క్యారెట్స్ను వాష్ చేసుకొని పొట్టు తీసి తురుముకోవాలి. మీకు తురుముకునే టైం లేకపోతే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి వేసి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ పై కడాయి వేసి టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం ముందుగా తురిమి ఉంచుకున్న వన్ కప్ క్యారెట్ తురుమును వేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత హాఫ్ కప్ మిల్క్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది మొత్తం మెత్తగా ఉడికిపోకూడదు, చిన్న పలుకుగా ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి కలుపుకొని ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్తో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుకొని కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చికోవాను యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పచ్చికోవా లేకపోయినట్లయితే మనం ముందుగా మిల్క్ యాడ్ చేసుకున్నప్పుడే వన్ కప్ మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్, వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి కలుపుకుంటే కమ్మనైన హల్వా తయారైనట్లే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.